Hello friends, welcome back to our channel. Bharat Pak మధ్య ఉద్రిక్తత తలెత్తినప్పుడు పాక్కు మొదటి మద్దతు ఇచ్చింది టర్కీ. దీంతో భారత్లో టర్కీపై వ్యతిరేకత పెరిగింది. టర్కీ యాపిల్స్ను చిన్న వ్యాపారులు కూడా బహిష్కరించారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ ప్రారంభించింది. ఆ తర్వాత పాకిస్తాన్ భారతదేశంపై దాడి చేసింది. కొన్ని నివేదికల ప్రకారం ఈ దాడులకు టర్కీ పాకిస్తాన్కు సహాయం చేసింది. వారికి డ్రోన్లు సరఫరా చేసిందని సమాచారం. దీంతో ఇండియాలో బాయ్కాట్ టర్కీ క్యాంపైన్ ఊపందుకుంది. అయితే టర్కీ యాపిల్స్ను బహిష్కరించడం వల్ల టర్కీకి వందల కోట్ల నష్టం వాటిల్లుతున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల అరవై మూడు కోట్ల విలువైన యాపిల్స్ టర్కీ నుంచి భారతదేశానికి దిగుమతయ్యాయి. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడులో ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్ల విలువైన యాపిల్స్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్ల విలువైన యాపిల్స్ దిగుమతయ్యాయి. ఇలా టర్కీ నుంచి యాపిల్స్ దిగుమతి పెరుగుతూనే ఉంది. ఈ ఏడాది మరింత పెరిగే అవకాశం ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో దిగుమతి గణనీయంగా తగ్గింది. టర్కీ యాపిల్స్ నాణ్యత, తక్కువ ధర కారణంగా భారతదేశంలో బాగా ప్రాచుర్యాన్ని పొందాయి. కానీ ఇటీవల కాలంలో బహిష్కరణ ఉద్యమం పెరిగింది. దీని కారణంగా డిమాండ్ యాభై శాతం వరకు తగ్గింది. బహిష్కరణ కారణంగా పండ్ల వ్యాపారులు ఇప్పుడు Kashmir, Himachal Pradesh, Uttarakhand, Washington, Iran, New Zealand apples దిగుమతి చేసుకుంటున్నారు. దీని కారణంగా టర్కీ భారీ నష్టాలను చవిచూస్తోంది. సీజన్ లేని సమయంలో కూడా భారత్ మార్కెట్లలో టర్కిష్ యాపిల్స్కు డిమాండ్ ఉంటుంది. కానీ ప్రస్తుతం అంతా బాయ్కాట్ టర్కీ అంటూ టర్కీ యాపిల్స్ను దిగుమతి చేసుకోవడం లేదు. చిన్న వ్యాపారులు కూడా టర్కీ యాపిల్స్ను కొనుగోలు చేసి అమ్మడానికి ఆసక్తి చూపించడం లేదు, బాయ్కాట్ చేస్తున్నారు. దీంతో టర్కీకి ఈ ఏడాది దాదాపు ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్ల నష్టం వాటిల్లే అవకాశం ఉన్నట్లు ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో టర్కీ ప్రభుత్వం భారత మార్కెట్ను కోల్పోవడం వల్ల కలిగే ఆర్థిక ప్రభావాలను గమనించడమే కాక వ్యాపార సంబంధాలను పునఃస్థాపించేందుకు దౌత్యపరమైన చర్చలు ప్రారంభించవచ్చన్న సంకేతాలు వెలువడుతున్నాయి. టర్కీకి భారత్ పెద్ద మార్కెట్గా ఉండటంతో అక్కడ యాపిల్ దిగుమతులు నష్టపోతే రైతులు, ఎగుమతిదారులు, మూడింట మం మూడింట మధ్యవర్తులు అక్కడ యాపిల్ ఎగుమతులు నష్టపోతే రైతులు, ఎగుమతిదారులు, మూడింట మధ్య మధ్యవర్తులు తీవ్రంగా ప్రభావితమవుతారు. కొన్ని టర్కీ మీడియా నివేదికల ప్రకారం ఇక్కడి రైతులు ఈ దిగుమతి తగ్గుదల వల్ల తాము తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. ఇప్పటికే నిల్వల్లో ఉన్న యాపిల్స్కు ఖరీదు తక్కువగా రావడంతో రైతులు మార్కెట్లో వాటిని విక్రయించలేని పరిస్థితుల్లో ఉన్నారట. ఇక భారతదేశంలో ఈ బహిష్కరణ ఉద్యమం కొత్త వ్యాపార అవకాశాలకు దారితీస్తోంది. దేశీయ యాపిల్ ఉత్పత్తిదారులు తమ వ్యాపారాన్ని విస్తరించేందుకు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ మరియు ఉత్తరాఖండ్ వంటి ప్రాంతాల్లో యాపిల్ సాగు చేసే రైతులకు ఇది ఒక అవకాశంగా మారింది. ప్రభుత్వం కూడా వోకల్ ఫర్ లోకల్ నినాదాన్ని ప్రోత్సహిస్తూ దేశీయ పండ్ల కొనుగోలుకు ప్రోత్సాహమిస్తోంది. ఈ పరిణామాలతో భారతీయ పండ్ల మార్కెట్లో స్వదేశీ బ్రాండ్లకే గిరాకీ పెరుగుతోంది. అయితే దీర్ఘకాలంలో టర్కీతో వ్యాపార సంబంధాలు ఎటువైపు దారితీస్తాయన్నది ఇంటర్నేషనల్ అఫైర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.